హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము హోమ్ మేడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుందామండి. ఇలా రైస్ కడిగిన వాటరు కిచెన్ రూమ్లో మూత ఉన్న ఒక డబ్బా అయితే పెట్టుకున్నానండి. ఇలా కడిగిన వాటరు నేను ఇలా ఇందులో పోసేసుకొని మూత పెట్టేసుకుంటానండి. కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చిన వేస్ట్ కూడా ఈ వాటర్లోనే వేసేసుకుంటానండి. కూరగాయలు కడిగిన వాటర్ కూడా ఈ బియ్యం కడుగు నీళ్ళనే పోసేసుకుంటానండి. పురుగులు అవి వాలకోకుండా, న్యూస్ దోమలు వస్తుంటాయి కండి, అవి రాకోకుండా ఈ మూత అయితే పెట్టేసుకుంటానండి. మనము దోశలకు కానీ ఇడ్లీకి కానీ పోసినప్పుడు ఈ గిన్నె అయిపోయిన పిండి అయిపోయినాక ఈ గిన్నెకి పిండి ఉంటుంది కదండి, అది కూడా కడిగి ఆ బియ్యం కడిగిన వాటర్ని ఆకుకూరలు కానీ ఇట్లా ఇది కాలీఫ్లవర్ అండి, క్యాబేజీ, ఏదైనా ఏ కూరగాయలైనా కట్ చేసుకున్నప్పుడు ఇది మనము కూరలో వేసుకున్నాక ఈ వాటర్ ఉంటాయి కదా, ఇవి కూడా నేను అందులోనే పోసేసుకుంటాను. ఇలా కర్రీలో వేసేసుకున్నాక ఈ వాటర్ కూడా ఈ బియ్యం కడుగు వాటర్లో అయితే పోసేసుకుంటానండి. మా ఇంటి పక్కన ఫ్రెండ్ కూడా తను కడిగిన బియ్యం నీళ్ళు, అలాగే కూరగాయలు కడిగిన నీళ్ళు, ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ బకెట్లో వేసి నాకు పైకి గార్డెన్లోకి వచ్చినప్పుడు, టెర్రస్లోకి వచ్చినప్పుడు ఇస్తుందండి. ఇందులో మంచి మినరల్స్ అయితే ఉంటాయండి. ఒక 2 డేస్ తర్వాతకి, 2 డేస్ అయ్యాక నేను మొక్కలకి ఇస్తానండి. ఈ బకెట్ నిండగానే గార్డెన్లో పట్టుకెళ్ళి టెర్రస్ మీద పెద్ద బకెట్లో పోసేసుకుంటా అండి. ఇందులో అయితే మంచి మినరల్స్ అయితే ఉన్నాయండి వాటర్లో. పోసుకొని చూస్తానండి. ఇది బియ్యం కడిగిన నీళ్ళు. అలాగే కిచెన్లో మనం కూరగాయలు కట్ చేస్తాం కండి, కూరగాయలు, ఉల్లిగడ్డ పొట్టు, ఇవన్నీ కూడా నేను ఏం చేస్తానంటే ఇలా డబ్బాలో కడిగిన వాటర్ అంతా ఇలా పోసేసుకుంటానండి. బయట పడేయకుండా ఇలా పోసేసుకుంటానండి. ఈ బియ్యం కడిగిన వాటర్లో నైట్రోజన్, పొటాషియం ఉంటుందండి. మొక్కలకి మంచి పోషకాన్ని ఇస్తుందండి. మట్టి కూడా సారవంతం అవుతుందండి. ఇవి మా ఒక్క కిచెన్లో వచ్చిన వాటర్ కాదండి, పక్కన ఫ్రెండ్ కూడా ఇస్తారండి వాటరు. ఈ బియ్యం కడిగిన వాటరు ఇలా నేను 2 రోజుల వాటరు ఒక పక్కన ఇలా పెట్టేసుకొని, ఈ బకెట్లో ఇలా పెట్టేసుకొని మొక్కలకైతే ఇస్తానండి. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా మనం కిచెన్ వేస్ట్లో వేసేసుకోవచ్చండి. మనం కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాం కదా, ఆ కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. కంపోస్ట్ అవుతుంది. ఇవన్నీ కూరగాయ తొక్కలు ఇవన్నీ ఉంటాయి కండి. మంచి మినరల్స్ అయితే ఈ వాటర్లో అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఒక్క 2 డేస్ కన్నా ఎక్కువ రోజులు అయితే వాటర్ ఉంచొద్దండి బియ్యం కడిగిన నీళ్ళు, ఎందుకంటే స్మెల్ వస్తాయి. 2 రోజుల్లో అయితే మనము పోసేసుకోవచ్చు. ఒక్క ఏ రోజు ఆ రోజు కూడా పోసేసుకోవచ్చు అండి, ఏం కాదు. ఇప్పుడు నేను వీటిని ఒక 1:1 రేషియోలో పోస్తానండి మొక్కలకి. ఈ బకెటెడు ఈ బియ్యం కడిగిన వాటర్ ఇస్తే మళ్ళీ ఈ బకెటెడు వాటర్ పోస్తానండి, నార్మల్ వాటర్ పోస్తా. ఇలా మనము 2 రోజులకు ఒకసారి మొక్కలకి వాటరింగ్ చేస్తుంటే పూలు కానీ కాయలు కానీ మంచిగా కాస్తాయండి. ఇప్పుడు ఆకుకూరలు కానీ కూరగాయలు పూత దశలో ఉంటాయి చూడండి, ఆకుకూరలకు కూడా వేయచ్చండి. ఆ పూత దశలో ఉన్న కూరగాయలకు కానీ పండ్ల మొక్కలకు కానీ ఇచ్చాము, ఆ పూత రాలిపోకుండా నిలబడి కాయలు అయితే కాస్తాయండి. ఈ ద్రావణాన్ని మనము స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఇలా మొక్కలకి ఇవ్వచ్చండి. మొక్క మొదట్లో ఇలా పోసేసుకోవచ్చండి. స్ప్రే చేసుకుంటేనేమో వడగట్టుకోవాలండి. మనం మొక్కలకి ఇచ్చేటట్టయితేనేమో ఇలా పోసేటట్టయితే మొక్క మొదట్లో పోసేసుకోవాలండి. మొక్కలకి మంచి పోషకాలు అయితే అందుతాయండి. నేనైతే 2 రోజులకు ఒకసారి ఈ బియ్యం కడిగిన వాటర్ అయితే ఇస్తానండి. నార్మల్ వాటర్లో పోషకాలు ఏమి ఉండవు కదండి, అందుకని ఈ బియ్యం కడిగిన నీళ్ళు పడబోయకోకుండా మనం ఇలా మొక్కలకు ఇచ్చుకోవచ్చండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.